హలో అందరికీ, ఈరోజు వీడియోలో బిగినర్స్కి ఉపయోగపడే saree ఫాల్ టిప్స్ గురించి అయితే చెప్తాను. ముందుగా ఫాల్ని వాష్ చేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఫాల్ యొక్క అంచులని కట్ చేసుకొని కొద్దిగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఆ తర్వాత చీరని ఒక పావించు వరకు మనము ఒక పావు మీటర్ వరకు అయితే క్లాత్ను చూసుకొని మార్క్ చేసుకోవాలండి. పావు మీటర్ వరకు మనం క్లాత్ను వదిలేసుకొని మార్క్ చేసుకున్న తర్వాత ఫాల్ని పిన్ సాయంతో అక్కడ సెట్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం ఫాల్ని నెమ్మదిగా శారీకి సమానంగా చూసుకుంటూ ఫాల్ అయితే వేసుకోవచ్చు. చాలా ఈజీగా మనము ఫాల్ను 5 నిమిషాల్లో వేసుకోవచ్చు అండి. అలా కింది వరకు కుట్టుకుంటూ వెళ్ళాలి. 2 ఇంచెస్ ఎక్స్ట్రానే కుట్టుకోవాలి, దారం అనేది తెగిపోకుండా ఉండడానికి. ఆ తర్వాత కింది సైడ్ మనము పిన్స్ని సెట్ చేసుకోవాలి. కింది సైడ్ కుట్టుకోవాలి కాబట్టి ఫాల్ని పైనుంచి కింది వరకు మనము కుట్టుకోవాలి. ఆ తర్వాత కింది సైడు నిడిల్ కింద శారీని అడ్జస్ట్ చేసుకొని క్లాత్ అనేది ఎక్కడ ముడత లేకుండా సమానంగా పెట్టుకుంటూ కుట్టుకోవాలండి. ఈ వీడియో బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియో. ఇలా కుట్టుకుంటూ వెళ్ళడమేనండి. saree ఫాల్ అనేది వేయడం అయితే పూర్తయిపోయింది. ఇలా ఒకసారి కంప్లీట్గా కింది వరకు కుట్టుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ అయితే మళ్ళీ కుట్టిన కుట్టు పైన కుట్టుకోవాలి, ఎందుకంటే దారం అనేది తెగిపోకుండా ఉంటుంది. saree ఫాల్ వేయడం ఫినిష్ అండి. చూడండి ఫాల్ ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ ముడత అనేది లేకుండా చాలా నీట్గా ఉంది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.